ఈరోజు నేను ఊరికి వచ్చిన. ఇది మా నాయనది, మా అమ్మగారిది భూమి. ఈ వరి చేనైనా ఇక్కడ గోరీలు కూడా మా అమ్మది, మా నాన్నది. ఇక్కడ ఈ వరి చేను, ఈ పత్తి చేను, ఇంగో ఈ అంత 14 ఎకరాలు మా తాత సంపాదించింది. 14 ఎకరాలల్లా ఎకరం ఒక నాకు ఒక ఎకరం ఇచ్చిర్రు మా అమ్మగారు. వాళ్ళకి 13 ఎకరాలు ఉంటుంది. వాళ్ళకి చెరి 6 ఎకరాలున్నర. ఇంగో ఇది, ఇగో ఈ వరి చేను, ఇంగో ఈ గడ్డి, ఇదంతా పత్తి చేను. ఇంతమంది, ఇంగో ఈయన బతికే వచ్చినాం. ఈ పోరలు పత్తడి చేను అంటే, పత్తి చేను అంటే ఎంతో ప్రేమతో వచ్చి ఈడియోలు అన్నీ తీసుకుంటారు. పోరలంతా ఈడియోలు తీసుకుంటారు. ఇంకా ఇంటికాడ కూడా చాలా మంది ఉన్నాము. ఇంకో ఇక్కడ కూడా ఉంది, ముందుకుంది, చూపిస్తాం రండి. ఇంకో ఇక్కడ పెద్దమ్మ గుడి కూడా ఉంది, చిలకల పెద్దమ్మ గుడి. నువ్వు అట్లా.
ఎప్పుడు కట్టించిర్రు ఈ గుడి?
ఇక్కడ బోనాలు వెళ్ళాలంటే, బోనాలు వెళ్తే ఈడికే మా ఊరుకు దగ్గర. ఈడనే బోనాలు వెళ్ళేది. మొన్న బోనాల పండగకి వెళ్ళిర్రు. ఆనలు పడి ఏపాకంతా నల్లగైపోయింది. ఇది ఇగో ఇక్కడ పత్తి చేను, ఇదంతా పత్తి చేను. ఒక 14 ఎకరాలు. ఇంకా ఇదేమో పక్కోళ్ళే, పక్కోళ్ళే. ఇంగో ఇదంతా పత్తి. ఇన్ని రోజులు ఏమో సద్దలు, జొన్నలు, ఆందాలు, కందులు వేసేది.
ఇక్కడ కింది, కింది.
ఇగో ఇక్కడ ఇక పక్కోళ్ళు అయ్యి అంతా పత్తి వేసిర్రు. పత్తి, తాళ్ళు, వేప చెట్లు, తుమ్మలు. అవి అక్కడ చూపి, ఆడొక కోళ్ళ ఫారం కూడా వేసిర్రు చూడు. ఆడ కోళ్ళ ఫారం మా ఊరికి రామస్వామి గుట్ట, రామస్వామి దేవుడు అంటారు, రాములవారు. ఒక గుట్ట మీద పెద్ద జాతర సాగుతుంది కార్తీక పున్నానికి. ఒకటే నాడు సాగుతుంది కానీ జనాలు అయితే పిచ్చి పిచ్చి జనాలు వస్తారు ఒకటే రోజుకైనా. ఇగో ఇక్కడ ఇదంతా పత్తికి ఒక జాగాలోనేమో పత్తికి రోగాలు వచ్చి ఖరాబ్ అవుతున్నాయి. ఇక్కడ కొన్ని చేనులు మంచిగానే ఉన్నాయి. ఈ దానికి రోగం ఇట్లా అయినాయి.
వేరే వాళ్ళ
ఎర్ర తెగులు వచ్చినాయని చెప్పారు. ఇక్కడ రా. ఓ కొన్ని చేనులకు సప్పిడి ఏంది దుబ్బ, దుబ్బ సత్తు ఇంగో గిట్ల అయినాయి చేన్లు, కొన్ని ఖరాబ్ అయినాయి, ఇంగో ఇట్లా అయినాయి, ఇంగో ఇట్లా అయినాయి. నల్ల భూమి ఏమో మంచి నల్లగా ఉన్నాయి చేన్లు. ఓ గట్ల బట్టి ఏమో కొంత కొంతనేమో ఇప్పుడు మనకు అప్పుడు దేశం మీద కరోనా వచ్చింది. ఇప్పుడు చేనులకు కూడా అట్టు వచ్చినాయి. ఈ చేనులకు ఎట్లా వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి అనుకుంటారు? మందులు ఎక్కువ అయ్యి ఏట పత్తి ఒక 10 ఏళ్ళు, 15 ఏళ్ళ నుంచి పత్తి పెట్టే వరకల్లా ఈ భూములు మొత్తం కాకొచ్చి ఇట్లా ఈ బీమార్లు వస్తున్నాయి. మనం గిట్ట బాగా ఓలోలికి ఆటో టాకలు గిట్ట ఎట్ట వస్తున్నాయో ఈ చేనులకు కూడా అట్నే వస్తున్నాయి. ఏదే ఇప్పుడు ఉన్నాయి అయితే మంచిగానే ఉన్నాయి, కొన్ని కొన్ని ఖరాబ్ అయినాయి. చాలా మంది, కొంతమంది ఏమో ఖరాబ్ అయినాయి, చాలా మంది మంచిగానే ఉన్నాయి పత్తి. ఇవి ఈరోజు ఇది ఇంకా కూడా నేను ఇక్కడ చూద్దాం దాన్ని ఇక్కడ బట్టి ఇంకా బాబు. వాళ్ళ 14 ఎకరాలు, మా పెద్దనాయన వాళ్ళు 14 ఎకరాలు. అయితే 14 ఎకరాలలో నాకు ఒక ఎకరం ఇచ్చి ఇక్కడ కిందికి చూపి. ఇంకో ఇక్కడ ఒక చిన్న చింత చెట్టు, అదే మా పెద్దనాయనది. ఇంకో ఇక్కడనేమో ఇదేమో పెద్ద చింత చెట్టు ఏమో మా అమ్మగారిది. ఇంకో ఇక్కడ పెద్ద చింత చెట్టు. ఇక్కడ ఇంకా ఈ అన్ని భూములు మా అమ్మగారు పాలోళ్ళయి. ఇక్కడ ఇంకా అక్కడనేమో అటు చూపి.
మా అమ్మ వాళ్ళు అగో అక్కడనే కూతురు.
అక్కడ చూపి. అవి అక్కడ ఒక కోలపురం, దాని తర్వాత అవి అక్కడ ఒక ఊరుంది, చిల్లాపురం అని అక్కడ ఒక ఊరుంది. ఇంకా ఇదంతా ఈ ఏరియాలో అప్పుడు కందులు, ఆందాలు, బొబ్బర్లు, సద్దలు, జొన్నలే పండేది. ఇప్పుడు మొత్తం 15 ఏళ్ల నుంచి మొత్తం పత్తి పండుతుంది. ఈ చింత చెట్టు అయితే ఏమో కాత కాసింది. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఊరికి వచ్చిన ఇప్పుడు. ఇంకో పత్తికాయలు అయితే మంచిగా పడ్డాయి. ఇంకో చెట్టుకు ఒక 10, 15, 20. ఇంకో ఈ చెట్టు కాయలు చూడు. మీకు ఇంకా కూడా నాలుగైదు సార్లు చూపించిన కాయలు అవన్నీ వస్తున్నాయి. మంచిగా ఉంది. ఈ తెల్ల బంగారం వచ్చిన కాడి నుంచి అయితే జనాలు అయితే మస్తు బాగుపడరు. ఈ ఏడే కొంచెం సప్పుడు సప్పుడు భూములు ఉన్న కానీ కొంచెం తెగులు వచ్చి ఖరాబ్ అయినాయి. కానీ అంతా ఈ పత్తి చేను అయితే చాలా జనాలకు సేఫ్టీ అయింది, మంచిగానే ఉంది. మీరు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి, బాయ్. నేను కూడా మళ్ళీ హైదరాబాద్.